ఇదైంది కదా అని ఈ నెలలో నుంచినే
మొన్నటి వరకు పంపించలేదా? కరోనా కేసున స్విచ్ ఆఫా?
ఈ నెలలోనే కరోనా భయంతో
ఇంకో నెంబర్ ఏమైనా ఉందా? ఆడ నెంబర్లో స్విచ్ ఆఫ్ అని వస్తుంది,
Double seven
అదేనా? డబల్ సెవెన్ చెప్పు.
double double seven zero two double eight six four six nine.
అది కొద్దిగా ఇది లేదు, హెచ్ఎం కూడా కొంత ఇది
ఇదైతే పిల్లలతో మాట్లాడే పద్ధతి తెలీదా?
అవి మా అయ్య అయితే ఎవరు చెప్పుకున్నావు చెప్పుకోపోనా నిన్న.
ఎవరు ఆయనా? ఆయ ఎందుకు ఉంటుంది దాంట్లో?
వర్కర్ ఆయన పెట్టింటారు, పనిచేసే స్వీపర్.
అమ్మ పని చేస్తాయమన్నా ఎందుకు లేనని నేను కానీ సైలెంట్గా ఉన్నాను.
నువ్వు ఆమెతో ఎందుకు మా
ఎవరు చెప్తావో చెప్పుకోపోను అన్నాడు.
ఉండమ్మా చెప్తాను.
నేను వచ్చినావు కదా, నాకు చెప్పినావు కదా. ఇంకా
మొన్న అయినా కానీ ధైర్యం నాకు కానీ
మదన పోతులరాజు
ఇచ్చినాడు. ఇచ్చినాడు మళ్ళీ ఈలేనలేదు.
సాస్లు
బ్యాగ్
బ్యాగు సాక్సులు ఇటీ
మాస్కులు రెండే ఇచ్చిండేది ఇంకెంతే.
ఇవి ఇచ్చింటే నీకు బట్టలు కూడా వచ్చింటాయి తల్లి.
బట్టలు
బట్టలు బట్టలు ఇచ్చినాడన్నా,
బట్టలు ఇచ్చినారట, బుక్స్ ఒకటి లేదంట.
పుట్టేకి ఇచ్చినాం.
బట్టలు పుట్టేకి ఇచ్చినామన్నా.
బూట్లు బూట్లు
హెచ్ఎం గారు, నేను
బుక్కులు లేదు, చదువుకు బూట్లు లేకపోతే మనలేదన్నా.
సైజులు సరిపోలేదు.
గుడ్ మార్నింగ్. ఒక్కసారి MLA సార్ మాట్లాడతారు.
చెప్పినామ్మా, చెప్పినా సార్ మాట్లాడు.
హెచ్ఎం గారు గుడ్ మార్నింగ్. మీ మీద విపరీతమైన కంప్లైంట్లు. మదన పోతురాజు అనే పిల్లోడు class Third class పిల్లోనికి మీరు బుక్స్ ఇవ్వలేదంట.
మా third class.
ఎందుకు వస్తుంది తక్కువ, ఎందుకు వస్తుంది? ఇతను థర్డ్ ఇయర్ చదువుతున్నాడు. కొత్తగా చేరే వాళ్ళకైతే ఉంటుంది. రెండోది షూ కూడా ఇతని సైజు కాదంటే పెద్ద సైజు ఇచ్చినావంట. ఇచ్చి ఇచ్చి మళ్ళీ దాన్ని ఏమి అంటే దాన్ని వెనకలు కట్ చేసుకొని తీసుకోమన్నా అంట. మీకు అట్లా ఎవరు నేర్పించినారు ఇవన్నీ? వేరే పేరెంట్స్ ఉంటే వీళ్ళు ఎందుకు చెప్తారు? మీ మీద ఏమైనా మీ బంధుత్వమా లేకుంటే ఆస్తి తగాదాలు ఉంటాయా? పేరెంట్స్తో మాట్లాడడానికి ఏమైతే అంటుంది మీకు? అవును, there is nothing personal కదా. వాళ్ళకి ఏముంటుంది పర్సనల్గా? మిగతా బ్యాగ్స్ ఇచ్చినారు, బెల్ట్ ఇచ్చినారు, అన్నీ ఇచ్చినారు. మీకు రీకలెక్ట్ అయిందా కేసు? వాళ్ళకు ఇవి రాలేదంట చూడండి బుక్స్. ఎందుకు ఎందుకు అయిందో? వీళ్ళు కొత్తగా కానీ ఎన్రోల్ అయ్యింటే కానీ ఆ సమస్య ఉంది అనుకోవచ్చు. కొత్త ఎన్రోల్మెంట్ ఏం కాదు కదా.
ఎంతమంది ఉంటే? అవును, ఒకవేళ లేనంటే దాని పద్ధతి ప్రకారం చెప్పాలి. బూట్లు పెద్దగా ఏంటంటే దాన్ని కోసేయాలని చెప్పేసి ఏంది ఇది ఎంత? యువర్ ఒక మంచి ప్రొఫెషన్లో ఉన్నారు. ప్రభుత్వం ఇంత పెద్ద ఎత్తున చేస్తున్నప్పుడు మీరు దాన్ని ప్రాపర్గా అడ్రస్ చేయాలి కదా. నాకు మళ్ళీ ఈమెను దగ్గరికి పోయి మాట్లాడేసి ఈమెను పిలుచుకొని రండి నా దగ్గరికి, కలిసి రండి చెప్తాను. నేను అంతలోపల ఏమి అవుతా వాళ్ళతో మాట్లాడుతాను. మీ దగ్గరికి హెడ్ మాస్టర్ వస్తాడమ్మా, వచ్చి మాట్లాడి చెప్తాడు చూడు, పిలుచుకొని వస్తాడు చూడు. ఇది ఒకసారి ఎంఆర్సీలో కనుక్కోండి. అంగన్వాడీ టీచర్ అమ్మా మీరు?
ఆయా రాలేదు.
టీచర్ ఇంకా రాలేదా? ఏమి ఎన్ని గంటలకు డ్యూటీ ఎక్కేది?
తొమ్మిది గంటలకి తొమ్మిది గంటలకి
ఎంతమంది స్ట్రెంత్ ఎంత మీరు? మీ స్ట్రెంత్ ఎంతమ్మా?
సార్. ఇంకా
అవును, ఇది ఇంక పిల్లోళ్ళు ఎంతమంది స్ట్రెంత్ మీకు ఇక్కడ?
మాకు వచ్చి పదహైదు మంది ఉన్నారు సార్.
ఈడ ఎన్ని ఉన్నాయి మొత్తం అంగన్వాడీ స్కూల్స్ ఇక్కడ?
రెండు సెంటర్లు ఉన్నాయి.
మహిళా కానిస్టేబుల్ మీరేనమ్మా? ప్రాపర్గా వస్తున్నారంతా? ఈ సరుకులు ఏమైనా బయట అమ్ముకునేది అట్లాంటివి ఏమైనా జరుగుతున్నాయా? ఏం లేదు కదా. నేను నీట్గా చూసుకోండి అమ్మా. బాగున్నానమ్మా? బాగానా?
కానుక రాలేదు, పెళ్లి కానుక రాలే.
ఏమ్మా ఇంకా ఇవ్వటంలే, పెళ్ళి కానికి ఇవ్వటం లేదు. ఎన్రోల్మెంట్ చేసుకోండి అమ్మా మున్సిపల్ ఆఫీస్.
మూడు నెలలు అవుతుంది.
పండగ వచ్చి ఇన్నే ఉన్నాడా? బాగున్నావమ్మా? మార్నింగ్. ఏంది అది స్కూలా? అంతమంది ఆ ట్యూషన్కి?
బాగా మేడం పిల్లలు మేడం బాగా చెప్తారు అనేసి అంత పిల్లలు
ఏం ఏం బాగా చెప్తుంది అమ్మా? అంటే ఏ సబ్జెక్టు అంటనా?
పిల్లలు కాదు సార్.
బాగున్నారమ్మా? అదే మా ఆఫీస్లో ఆ పనే జరగదు.
జరిగింది సార్, అది జరిగింది కొని మేము అడుగుతానే సార్. మేము ఏ జా ఇన్ఛార్జ్ అని చెప్పేసి ఆ అన్నకి చెప్తే అన్న ఇంటికాడ లేకుంటే రెండు సార్లు ఇచ్చేసినాం. ఇచ్చేసినా కూడా ఛార్జ్ వచ్చినాయి.
అవసరమే లేదమ్మా. ఇదిగో ఇతంతే
మాకైతే ఏది చేయలేదు సార్. మాకు మా పాప పరిస్థితి బాగాలేకుండా చెప్పుకున్నా కూడా
అమ్మా, నేను చెప్పేది మీకు అర్థం కావటం లేదా? ఇది నాకు అర్థం కావటం లేదా? నువ్వు ఆవేశంగా మాట్లాడుతున్నావు తప్ప నేను నేను చెప్పేది వినమ్మా.
ఆవేశం లేదు మాట సార్. చెప్పండి సార్.
మేము ఏదొచ్చినా నేను ఒకసారి సంతకం పెట్టిన తర్వాత ఇంకోటి వాళ్ళు వీళ్ళు అనేది ఉండదు. కరోనా టైంలో తప్ప ఏ టైంలోనూ కూడా మేము తీసుకోకుండా అంటూ పోనే పోలేదు. అర్థమవుతుందా? ఒక అంశం. మేము ఒకవేళ వెనక్కి వచ్చింది అంటే మాత్రం ఆడ రిజెక్ట్ చేసింటేనే కానీ ఆఫీ సీఎం ఆఫీస్లో మేము తీసుకోము ఇలాంటివన్నీ రిజెక్ట్ చేసి పంపించినారు. అప్పుడు వెనక్కి ఇచ్చినామే తప్ప ఏ కేసులో కూడా మేము వెనక్కి ఇయ్యము. ఎందుకు ఇస్తాము? ఎవరితోనో మాకు తెలియ కూడా తెలియని కేసులు.